కేజీబీవీలోని విద్యార్థుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక దృష్టి సారించి అవసరమైన వైద్య సేవలు స్థానిక మెడికల్ ఆఫీసర్ల ద్వారా ఇప్పించాలని నాగర్ కర్నూలు డీఈఓ గోవిందరాజులు అన్నారు. సోమవారం డీఈఓ తన ఛాంబర్లో కేజీబీవీల ప్రత్యేక అధికారులతో విద్యార్థుల ఆరోగ్యం, భోజనం, విద్య, భోజన ఉపాధ్యాయుల ఖాళీలు, విద్యాలయాల్లో మౌలిక సదుపాయాలు వంటి అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ కేజీబీవీ విద్యాలయాల్లోని విద్యార్థినులకు ఆరోగ్య విషయంలో తక్షణ వైద్య సేవలు కల్పించాలని, వైరల్ జ్వరాలు సోకిన వారిని ప్రత్యేక గదుల్లో ఉంచి వైద్యం అందించాలని, నిత్యం ఏఎన్ఎంలు విద్యార్థుల ఆరోగ్యంపై పరిశీలనలు, వైద్య సేవలు నిర్వహించే విధంగా ప్రత్యేక అధికారులు పర్యవేక్షించాలన్నారు.
టీచర్ని నాకు ఇస్తే బెటర్గా ఉంటుంది సార్. హిందీ సిఆర్టీ కూడా రావట్లేదు.
మీ దగ్గర లేదు కదా మా సబ్స్టేషన్.
పక్క స్కూల్ నుంచి అన్నా చూడండి సార్, పిల్లలకి చాలా
ఊర్లో ఉన్నారు సార్.
అనాథరైజ్ ఆప్షన్ టీచర్ ఉన్నదా?
ప్రాబ్లం అవుతుంది. అవును సార్. ఇంకా హిందీ సిఆర్టీ ఆబ్సెంటీస్ సిఆర్టీది కొంచెం చూడండి సార్. సోషల్ సిఆర్టీ రావట్లేదు కదా, కాబట్టి కొంచెం పక్క స్కూల్ నుంచి అన్నా ఒకరు
ఉమ్. ఉమ్.
వీక్లీ ట్వైస్ ఒకసారి మా స్కూల్కి వచ్చి చెప్పేటట్టు ఉంటే పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు ఇవి మెడికల్ లీవ్స్ ఉన్నాయి.
ఒకసారి ఏం నోటీస్ ఏముంది?
ఇక బయట నుంచి అంతా పాములు అవి ఎక్కువ వస్తున్నాయి సార్. ఆ రోజు ఎమ్మెల్యే సార్ మీటింగ్లో కూడా నేను చెప్పడం జరిగింది సార్. లెటర్ కూడా అక్కడ క్యాంప్ ఆఫీస్లో ఇచ్చిన ఆఫీస్.